Hi friends, welcome to my channel. Friends, SSC GD 2026 notification గురించి 25,487 పోస్టును అయితే రిలీజ్ చేసింది central government. Post wise vacancies చూసినట్టయితే మేల్ వాళ్ళకి బీఎస్ఎఫ్లో 524, ఫీమేల్ వాళ్ళకి 92 కేటాయించారు. సిఐఎస్ఎఫ్లో 13,135 కేటాయించగా ఫీమేల్ వాళ్ళకి 1,460 కేటాయించారు. సిఆర్పిఎఫ్లో మేల్ వాళ్ళకి 5,366 కేటాయించగా ఫీమేల్ వాళ్ళకి 124. ఎస్ఎస్బిలో 1,764 కేటాయించగా ఫీమేల్ వాళ్ళకి 0 కేటాయించారు. ఐటీబీపీలో 1,099 కేటాయించగా ఫీమేల్ వాళ్ళకి 140, 194 కేటాయించారు. ఏఆర్లో 1,556 కేటాయించగా ఫీమేల్ వాళ్ళకి 150 కేటాయించారు. ఎస్ఎస్ఎఫ్లో 23 మేల్ వాళ్ళకి కేటాయిస్తే 0 ఫీమేల్ వాళ్ళకి కేటాయించారు. మొత్తం మేల్ పోస్టులు వచ్చేసి 23,467 కేటాయించారు. ఫీమేల్ వాళ్ళకి 2,020 కేటాయించారు. మొత్తం చూస్తే 25,487 కేటాయించారు. పోస్ట్ వైజ్ వేకెన్సీస్ అయితే ఇవి. కేటగిరీ వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఉంటే ఒకసారి వీడియో అయితే పాజ్ చేసి చూసుకోవచ్చు. ఎలిజిబిలిటీ క్రైటీరియా చూస్తే, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఆల్ అన్ని పోస్టులకు చూసినట్టయితే candidates must have passed the matriculation 10th class examination అని క్లియర్గా మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. ఎవరైతే 10th class pass అయి ఉంటారో వాళ్ళైతే ఈ జాబ్కి అప్లికేబుల్ అని క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. శాలరీ విషయానికి వస్తే all post, all other post cisf, bsf, CRPF, SSB, ITBP, AR, SSF అన్ని పోస్టులకి పే లెవెల్ 3 ప్రకారం 21,700 నుండి 69,100 వరకు ఉంటుందని క్లియర్గా మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. central government జాబ్ కాబట్టి చాలా అంటే చాలా అలవెన్సెస్ ఉంటాయి ఫ్రెండ్స్. స్టేట్ గవర్నమెంట్తో పోలిస్తే సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్కి ఎక్కువ అలవెన్సెస్ ఉంటాయని క్లియర్గా మెన్షన్ చేస్తారు ఫ్రెండ్స్. ఎక్కడైనా చూడండి, ఎందులోనైనా చూడండి, ఏ జాబ్ అయినా సెంట్రల్ గవర్నమెంట్కి ఎక్కువ అలవెన్సెస్ ఇస్తారు ఫ్రెండ్స్. ఏజ్ లిమిట్ చూసినట్టయితే ఏజ్ లిమిట్ వచ్చేసి 18 సంవత్సరాల నుండి 23 సంవత్సరాల మధ్య ఉన్న వారు అయితే అప్లికేబుల్ అని క్లియర్గా మెన్షన్ చేశారు friends. Date of birth criteria చూసినట్టయితే 2 1వ నెల 2023 నుంచి 1-1-2008 మధ్య ఉన్నవారు అయితే అప్లికబుల్ అని క్లియర్గా మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. ఏజ్ రిలాక్సేషన్ చూసినట్టయితే ఎస్సీ, ఎస్టీ వాళ్ళకి 5 ఇయర్స్ ఇచ్చారు. ఓబీసీ వాళ్ళకి 3 ఇయర్స్ ఇచ్చారు. ఎక్స్ సర్వీస్ మెన్స్ మిలిటరీ సర్వీస్లో చేసిన వారికి అయితే 3 ఇయర్స్ అయితే కేటాయించడం జరిగింది ఫ్రెండ్స్. ఒక చిన్న రిక్వెస్ట్, ఎవరైతే మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కనే వచ్చే బెల్ ఐకాన్ పై కూడా ట్యాప్ చేయండి. సెలక్షన్ ప్రాసెస్ చూసినట్టయితే ఫైవ్ స్టేజెస్లో కండక్ట్ చేస్తారు ఫ్రెండ్స్. ఫస్ట్ ఇది CBT, computer based examination. సెకండ్ది PST, physical standard test.
ఉంటుంది. థర్డ్ అయితే పీఈటీ టెస్ట్ ఉంటుంది, physical efficiency test, and fourth medical examination ఉంటుంది. ఫిఫ్త్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది ఫ్రెండ్స్. ఆ తర్వాత షార్ట్ లిస్ట్ చేసిన క్యాండిడేట్స్కి అయితే జాబ్ లెటర్ అయితే రావడం జరుగుతుంది. ఆ తర్వాత మీరు అయితే జాబ్కి వెళ్ళవలసి ఉంటుంది friends. Friends, examination pattern, computer based examination pattern చూసినట్టయితే పార్ట్ ఏలో జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ ఉంటుంది. 20 క్వశ్చన్స్ అయితే ఇస్తారు. వాటికి అయితే 40 మార్క్స్ ఉంటుంది. అంటే ఒక్కో క్వశ్చన్ 2 మార్క్స్ కేటాయిస్తారు. పార్ట్ బిలో general knowledge and general awareness ఉంటుంది. 20 క్వశ్చన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మార్క్స్ అయితే 40 40 ఉంటాయి. Same each question carries 2 marks ఉంటుంది. పార్ట్ సిలో వచ్చేసి ఎలిమెంటరీ మ్యాథమెటిక్స్ ఉంటుంది. 20 క్వశ్చన్స్ ఉంటాయి. మార్క్స్ వచ్చేసి 40 కేటాయిస్తారు. పార్ట్ డి వచ్చేసి ఇంగ్లీష్ are Hindi languages ఉంటాయి ఫ్రెండ్స్. లాంగ్వేజెస్ సబ్జెక్ట్ ఇవి. క్వశ్చన్స్ అయితే 20 ఇస్తారు. మార్క్స్ అయితే 40 ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇందులో కూడా 2 into 20 into 2 is equals to 40 marks అయితే ఇస్తారు ఫ్రెండ్స్. డ్యూరేషన్ వచ్చేసి 60 మినిట్స్ టైం ఉంటుంది ఫ్రెండ్స్. టోటల్ 80 క్వశ్చన్స్, 160 క్వశ్చనింగ్ అయితే 160 క్వశ్చన్, 160 ఆన్సర్స్కి అయితే ఎగ్జామినేషన్ కండక్ట్ చేయడం జరుగుతుంది అని క్లియర్గా మెన్షన్ చేశారు friends. Friends, 0.25 negative marking అయితే ఉంది ఫర్ ఈచ్ రాంగ్ ఆన్సర్ అని కింద రెడ్ కలర్తో హైలైట్ చేయడం చూడవచ్చు ఫ్రెండ్స్ మీరు కూడా. ఫ్రెండ్స్, SSC GD recruitment ప్రకారం ఫిజికల్ స్టాండర్డ్స్ చూసినట్టయితే, పిఎస్సి స్టాండర్డ్స్ చూసినట్టయితే, హైట్ చూసినట్టయితే జనరల్, ఓబీసీ, ఎస్సీ కేటగిరీ వాళ్ళకి మేల్ వాళ్ళు 170 సెంటీమీటర్స్ అయితే ఉండాలని క్లియర్గా మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. ఫీమేల్ వాళ్ళు 157 సెంటీమీటర్స్ అయితే ఉండాలి. ఎస్టీ వాళ్ళకి అయితే 162.5 సెంటీమీటర్స్ ఉంటే సరిపోద్ది. ఫీమేల్ వాళ్ళకి అయితే ఎస్టీ వాళ్ళు 150 సెంటీమీటర్స్ ఉంటే సరిపోతుంది అని క్లియర్గా మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, చెస్ట్ మెజర్మెంట్స్ చూసినట్టయితే only for males only friends. General, OBC, SC category వాళ్ళకు 80 సెంటీమీటర్స్ అయితే ఉంటుంది ఈ అన్ఎక్స్పాండెడ్ ముందు. ఎక్స్పాండెడ్ తర్వాత 85 సెంటీమీటర్స్ ఉండాలని క్లియర్గా మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. ఎస్టీ వాళ్ళకి అయితే 67 76 centimeters unexpanded ముందు ఉండాలి. 81 సెంటీమీటర్స్ ఎక్స్పాండ్ చేసిన తర్వాత ఉండాలని క్లియర్గా మెన్షన్ చేశారు friends. SSC GD PET test చూసినట్టయితే ఫర్ మేల్ క్యాండిడేట్స్ 5 కిలోమీటర్ రన్ని 24 మినిట్స్లో కంప్లీట్ చేయవలసి ఉంటుంది ఫ్రెండ్స్. అదర్ రీజియన్ వాళ్ళకి, ఓన్లీ లదాఖ్ రీజియన్ వాళ్ళకి 1.6 km రన్ని ఓన్లీ 7 మినిట్స్లో కంప్లీట్ చేయవలసి ఉంటుంది అని క్లియర్గా మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. ఫర్ ఫీమేల్ క్యాండిడేట్స్ చూసినట్టయితే 1.6 km రన్ని 8.5 మినిట్స్లో కంప్లీట్ చేయవలసి ఉంటుంది అని క్లియర్గా మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. లదాఖ్ రీజియన్ వాళ్ళ అంటే మనకి ఎలాంటి సంబంధం లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే వాళ్ళ 800 మీటర్స్ రన్ని 5 మినిట్స్లో కంప్లీట్ చేయవలసి ఉంటుంది. ఎందుకంటే అక్కడ రీజియన్ కొద్దిగా వెదర్ కండిషన్స్ అయితే ఏం బాగుండవు ఫ్రెండ్స్, అనుకూలంగా ఉండవు. అందుకే వాళ్ళకి టైమింగ్స్ అనేది డిఫరెంట్గా వేయడం జరిగింది. మనకు వాళ్ళకి పోలిస్తే చాలా చేంజ్ ఉంటుంది అక్కడ. ఎగ్జామినేషన్ సెంటర్స్ చూసినట్టయితే మన సదరన్ రీజియన్ వాళ్ళకి, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి గుంటూరు, కర్నూలు, కాకినాడ, నెల్లూరు, రాజమండ్రి, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం, విజయనగరం, ఒంగోలు, ఏలూరు అక్కడైతే సెంటర్స్ ఉంటాయని క్లియర్గా మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. తెలంగాణ వాళ్ళకి చూసినట్టయితే హైదరాబాద్ ఆర్ సికింద్రాబాద్, వరంగల్, కరీంనగర్, సిద్దిపేటలో ఉంటాయని క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇంపార్టెంట్ డేట్స్ చూసినట్టయితే, submission of online application forms చూసినట్టయితే 1-12-2025 నుంచి 31-12-2025 మధ్యలో ఉంటుంది అని క్లియర్గా మెన్షన్ చేశారు friends. Last date and time for receipt of online application చూసినట్టయితే 31-12-2025. Last date చూసినట్టయితే అప్లికేషన్ ఆన్లైన్ రిసిప్ట్ ఉంటుంది. డెడ్ లైన్ వచ్చేసి 31st December 2025 అని ఇచ్చారు. Last date for online fee payment చూసినట్టయితే 1-1-2026 అని క్లియర్గా మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. అప్లికేషన్ విండో అయితే కరెక్షన్ కోసం 8/01/2026 నుంచి 10th/01/2026 మధ్య అయితే ఉంటుంది అని క్లియర్గా మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. సిబిటి ఎగ్జామినేషన్ అయితే ఫిబ్రవరి టు ఏప్రిల్ మధ్యలో ఉంటుంది అని క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. లాస్ట్ పాయింట్ చూసినట్టయితే చూడండి, Feb to April 2026 tentative అని క్లియర్గా మెన్షన్ చేయడం కనిపిస్తుంది. అప్లికేషన్ ఫీజు చూసినట్టయితే జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ కేటగిరీ వాళ్ళకి 100 రూపీస్ అయితే ఉంటుంది friends. Women, SC, ST, ex servicemen category వాళ్ళకు నో ఫీ అయితే ఉంటుంది. రీఫండ్ పాలసీ చూసినట్టయితే fees once paid shall not be refunded under any circumstance అని ఇచ్చారు ఫ్రెండ్స్. ఎలాంటి రీఫండ్ అయితే ఉండదు ఫ్రెండ్స్. పేమెంట్ మోడ్ చూసినట్టయితే భీమ్ UPI, net banking, Visa, Master, Maestro or RuPay debit card ద్వారా పేమెంట్ అయితే చేయవచ్చు అని క్లియర్గా మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, అప్లికేషన్ ప్రాసెస్ చూసినట్టయితే కంప్లీట్ వన్ టైం రిజిస్ట్రేషన్ని ఫస్ట్ అయితే చేయవలసి ఉంటుంది. తర్వాత అప్లై లింక్ ద్వారా కానిస్టేబుల్ జీడీ ఎగ్జామినేషన్ పోర్టల్లోకి లాగిన్ కావాలి. అందులో మీ డీటెయిల్స్, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్, ప్రిఫరెన్స్ అన్నీ డీటెయిల్స్ ఎంటర్ చేయవలసి ఉంటుంది. లైవ్ క్యాప్చర్ ఫోటోగ్రాఫ్ మీ కెమెరా ద్వారా ఇవ్వవలసి ఉంటుంది. మీరు అందులో scanner signature JPG 10 to 20 KB మధ్య ఉన్నదాన్ని అప్లోడ్ చేయవలసి ఉంటుంది. మీ డీటెయిల్స్ అన్నీ, ఇన్ఫర్మేషన్ మొత్తం కేర్ఫుల్గా ఒకసారి చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత పేమెంట్ అయితే చేసిన తర్వాత మీ ఒక ప్రింట్అవుట్ని, ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్ని ప్రింట్అవుట్ తీసుకోండి ఫ్రెండ్స్. మొత్తం సబ్మిట్ చేసిన తర్వాత ఒక ప్రింట్అవుట్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్, మీ దగ్గర ఉంచుకోవడానికి. ఫర్దర్గా మీకు ఏమైనా యూస్ ఉంటుంది దాని ద్వారా. సో ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి నోటిఫికేషన్ ఇయర్లీ వన్స్ అయితే రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. వచ్చినప్పుడే యూస్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వాళ్ళకి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఉంటారో అప్లై చేసుకోండి. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కనే వచ్చే బెల్ ఐకాన్ పై కూడా ట్యాప్ చేయండి. జై హింద్.
Thank you.